బ్రేకింగ్ చూస్తున్నాము. దాడి తర్వాత తొలిసారి జనంలోకి జగన్ వచ్చారు. ఇవాల్టి బస్సు యాత్ర ప్రారంభానికి ముందు విజువల్స్ని మనం చూస్తున్నాము. సో బ్యాండేడ్ తోటి జనం మధ్యకు జగన్ వస్తున్న దృశ్యాలు. 15వ రోజు బస్సు యాత్ర ప్రారంభానికి ముందు అక్కడున్న క్యాడర్ తోటి, కార్యకర్తలతోటి ఆహ్లాదంగా నవ్వుతూ మాట్లాడుతున్న దృశ్యాలు. అయితే నుదిటికి గాయమైన నేపథ్యంలో అక్కడ చిన్నపాటి బ్యాండేడ్ తోటి అలానే బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు. అందుకు సంబంధించిన విజువల్స్ని మనం చూస్తూ ఉన్నాము. దాడి తర్వాత తొలిసారి జనంలోకి జగన్ వస్తున్నారు. ఇవాల్టి బస్సు యాత్ర ప్రారంభానికి ముందు పార్టీ నేతలను కలిశారు జగన్. CM Jagan నుదిటిపై కనిపిస్తోన్న ఆ బ్యాండేడ్ని స్పష్టంగా చూడొచ్చు. సో వాపు ఒక 3-4 రోజులు ఉంటుందని డాక్టర్లు చెప్పిన నేపథ్యంలో నిన్న బ్రేక్ తీసుకున్నారు. సో ఇవాళ తిరిగి ఆయన తన బస్సు యాత్రను ప్రారంభిస్తున్నారు. జగన్ ప్రసంగంపై ఇవాళ సర్వత్రా ఆసక్తి నెలకొంది. గన్నవరం, ఆత్కూరు, వీరవల్లి క్రాస్ మీదుగా ఇవాల్టి యాత్ర కొనసాగబోతోంది. జొన్నపాడు దగ్గర జగన్ బస్సు యాత్రకు విరామమిస్తారు. గుడివాడలో ఈ సాయంత్రం బహిరంగ సభ ఉంటుంది. ఆ సభలో పాల్గొన్న అనంతరం ఆయన హనుమాన్ జంక్షన్ మీదుగా పశ్చిమ గోదావరి జిల్లాలోకి ప్రవేశిస్తారు. పశ్చిమ గోదావరిలో రాత్రి నారాయణపురంలో CM Jagan బస చేస్తారు. దాడి జరిగినప్పటి దృశ్యాలు అలాగే లేటెస్ట్ దృశ్యాలు కూడా చూస్తున్నాము. సో పార్టీ నేతలతోటి బస్సు యాత్ర ప్రారంభానికి ముందు ముచ్చటిస్తోన్న దృశ్యాలవి. సో తలకి ఒక గాయం దగ్గర బ్యాండేడ్ తోటి ఆయన బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు. అలాగే ఆ స్వెల్లింగ్ కూడా నుదిటి మీద ఇంకా కనిపిస్తోంది. సో డాక్టర్లు ముందుగానే చెప్పారు 3-4 డేస్ పాటు ఈ స్వెల్లింగ్ ఉంటుంది అని చెప్పి. సో నిన్న రెస్ట్ తీసుకోమని చెప్పిన నేపథ్యంలో యాత్రకు నిన్న విరామం ఇచ్చారు. ఇవాళ తిరిగి బస్సు యాత్ర ప్రారంభం కాబోతోంది. సీఎం నవ్వుతూ అక్కడున్న నేతలతోటి ఆహ్లాదకరంగా మాట్లాడుతూ బయటకు వస్తున్న దృశ్యాలవి. సో మరికొద్ది సేపట్లోనే 15వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం కాబోతోంది. సో ఇవాల్టితోటి ఎన్టీఆర్ అలాగే కృష్ణా జిల్లాల యాత్ర ముగించుకుని పశ్చిమ గోదావరి జిల్లాలోకి యాత్ర ప్రవేశించబోతోంది. సో దాడి నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్న భద్రతను రివ్యూ చేసి మూడంచెల భద్రతను మరింత పటిష్టంగా కొత్తగా ఇవాల్టి నుంచి సీఎంకి భద్రత కల్పించబోతున్నారు. అందుకు సంబంధించి ఎస్పీలతోటి, సీఏలతోటి మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. అలాగే ఇక నుంచి గజమాలలు వేయడం, అలాగే పూలు చల్లడం లాంటివి ఎలౌ చేయరు. సో సెక్యూరిటీ సిబ్బంది కొన్ని మెజర్స్ని తీసుకుని ఇవాల్టి నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్రని తిరిగి ప్రారంభిస్తారు. సో ఇవాల్టి నుంచి 23, 24వ తారీఖు వరకు ఈ షెడ్యూల్ మళ్ళీ నిరాటంకంగా ఉండబోతోంది. ఆ తర్వాత నేరుగా పులివెందుల వెళ్ళి ఆయన తన నామినేషన్ పత్రాల్ని దాఖలు చేయబోతున్నారు.